తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము జూలై నెల 24వ తారీఖు బుధవారం 2024వ సంవత్సరం. కీర్తనల గ్రంథము 94వ కీర్తన 14వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు. ప్రియమైన వాళ్ళారా, ఈ అద్భుతమైన విషయాన్ని మనం దేవుని గ్రంథంలోంచి చూస్తూ ఉన్నాం. యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు అని. ప్రపంచంలో ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గమనించాలి. తన ప్రజల ఎడల ఆయన ఒక గొప్ప బాధ్యతను కలిగి ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. తన ప్రజలను ఆయన ఎడబాయువాడు కాడు అంటే ఎప్పుడూ విడిచిపెట్టడు. తన ప్రజలకి అన్ని విషయాల్లో ఆయన సహాయంగాను సహకారంగాను ఉంటారు. అందువలన దేవుని పిల్లలు గమనించవలసిన విషయం ఏంటంటే, దేవుడే విడిచిపెట్టకుండా ఉంటున్నాడు కనుక మనమేం చేయాలి అని అంటే, దేవుని యందు భయభక్తులు కలిగి వాక్యానుసారంగా జీవిస్తూ ఆయన కట్టడలను అనుసరించి నడుచుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. పరమందు ఆసీనుడు అయిన మా ప్రియకన్న తండ్రి, మీరు ఇచ్చిన మరొక సమయం బట్టి కృతజ్ఞతలు. అందరినీ మీరు దీవించి ఆశీర్వదించి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొంది నడిపించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదంవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.